డాకుమహారాజ్ ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ఎలా అనిపించింది?
సత్య కొంచెం వెనక్కి జరపరా.
బాకు బాకు దించనీకి వస్తాడు, ఎవడికి బందిపోటకి బాకు దించనీకి వస్తున్నాడు. అడవి ప్రాంతం కనబడుతుంది. అక్కడ కూడా మళ్ళా సేమ్ అంటే అడవి జాతిని మళ్ళా అంతమొందించడానికి ఎవరో కొంతమంది అగంతకులు, ఆ అగంతకులతోటి మాఫియా అంటే ఇది గన్ల మాఫియా, ఆ
కాల్ నాకు కాల్ వస్తుందా?
అడవిలో ఉన్న సంపదనంతా దోసుకుపోయే మాఫియా ఉంటదిగా. సో అటువంటి వాళ్ళతో కలిసి అడవిలో ఉన్న జాతిని సర్వనాశనం చేయడానికి ఏదో ప్రయత్నం జరుగుతున్నట్టుంది. దొంగలు, బందిపోట్లు, ఆ దొంగల్ని మాత్రం ఆ దొంగలకి దొంగ పెద్ద మహారాజు లాగా ఉంటాడుగా. సో అటువంటి కొన్ని క్లిప్స్ కూడా కనబడ్డాయి. చిన్న పాప వార్డ్స్ కూడా చాలా బాగా అనిపించినాయి. బాలయ్యబాబు ఏందో కానీ ప్రతిసారి ఒక పాపను పెట్టుకొని వస్తున్నాడు, మంచిగా చాలా వర్కౌట్ అవుతుంది ఆ సెంటిమెంట్. పాప ఆ చిన్నపిల్లలు కూడా చాలా క్యూట్ గా మాట్లాడే విధానం, వాళ్ళతో చేయించే వీడియోలు కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి. అలాగే ఫ్యామిలీ ఎమోషన్ కూడా ఖచ్చితంగా కనబడబోతుంది. ఇలా ప్రజ్ఞ కనబడుతుంది, ఇంకో హీరోయిన్ కనబడుతుంది. అలాగే ట్రైలర్లో ఒకటి చూసిన ఆ పాప ఒక హీరోయిన్ పిర్రమికలు జరుగుతుంది, బాబాయ్ బాలయ్య బాబుని ఇరికిచ్చేస్తుంది. మంచి రొమాంటిక్ గా అనిపించింది ఆ సీన్. కానీ పాటల్లో దబిడి దిబి పాటలో ఫస్ట్ స్టెప్ బాగానే ఉంది, కానీ రెండోసారి
దబిడి దిబిడి.
కాల్ వస్తుంది.
రెండు చేతులతో కొడుతుంది, అదొక్కటే కొంచెం తేడా ఉంది. శేఖర్ మాస్టర్ కొంచెం కంట్రోల్లో పెట్టినానా, ఎందుకంటే బాలయ్య బాబు ఇప్పుడు జస్ట్ హీరో మాత్రం కాదు, ఆయన ప్రజాప్రతినిధి, సేవలు చేస్తున్నాడు, ఎమ్మెల్యే సేవ చేస్తున్నాడు ప్రజలకు. మనం జస్ట్ అభిమానుల మాత్రమే, ప్రజల ప్రేమని సూరగొంటున్నాడు ఆయన. అటువంటి ఆయనకు అటువంటి స్టెప్పులు పెట్టద్దు. అఫ్ కోర్స్ ఈ వయసులో పర్ఫెక్ట్ గా వేస్తున్నాడు, హుషారుగా వేస్తున్నాడు, యువ హీరోలకు ధీటుగా వేస్తున్నాడు అని మనం అనుకోవచ్చు, కానీ అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినటువంటి స్టెప్పులు చేయడం పద్ధతి అయితే కాదని నేను అయితే అనుకుంటున్నా. సో జాగ్రత్తగా పెద్ద హీరోలకు, సీనియర్ హీరోలకు మంచి సాంగ్స్ ఇవ్వు, రొమాంటిక్ సాంగ్స్ ఇవ్వు, సరదా సాంగ్స్ ఇవ్వు, సరదా స్టెప్స్ ఇవ్వు, కానీ అటువంటి వల్గర్ స్టెప్స్ ఇవ్వద్దని నేను అయితే కోరుకుంటున్నా. అలాగే బాలయ్య బాబు నిజంగా సంక్రాంతికి అతిపెద్ద హిట్ కొట్టబోతున్నాడు. మళ్ళీ అఖండ తర్వాత అఖండ తర్వాత కంటిన్యూ ఎలా హిట్లు అయితే కొట్టుతున్నాడో ఈ ట్రైలర్ చూసిన తర్వాత అందులో ఉన్న క్లిప్స్ కానీ, కనిపించి కనిపించిన విజువలైజేషన్ కానీ, ఆ గుర్రం స్వారీ కానీ, ఆయన ఓల్డ్ లుక్లో ఇట్లా గొంగడి అది వేసేసుకుంటారు కదా కంబలేదో, అవన్నీ చూస్తుంటే చాలా పెద్ద మాస్ మసాలా హిట్ రాబోతుందని అనిపిస్తుంది. పర్ఫెక్ట్ అయితే ఈసారి సంక్రాంతికి అయితే రియల్ గా గేమ్ చేంజర్ కొట్టే కొట్టుడు కొడుతుంటే ఏమైనా ఏమైనా పెండింగ్ ఉంటే తెలుగు వాళ్ళకి అంటే కుర్రాల నుంచి ముసలి వరకు రచ్చ చేసేది మాత్రం బాలయ్య బాబు. గేమ్ చేంజర్ మాత్రం పాన్ ఇండియా లెవెల్లో, పాన్ వరల్డ్ లెవెల్లో ఆయన కొట్టాల్సింది ఆయన కొట్టేసుకుంటూ వెళ్ళిపోతాడు యువతరాన్ని. సో అందరినీ కొట్టాలనుకుంటే బాలయ్య బాబు. ఈ తర్వాత ఈ రెండిట్లో ఉన్న వేడిని తగ్గించుకోవాలంటే వెంకీ మామ క్లియర్గా మంచిగా కూల్గా
ప్రీ రిలీజ్ ఈవెంట్కి పవన్ కళ్యాణ్ వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగా ప్రతి అట్లా వచ్చి కలిసిమెలిసి చేసుకుంటేనే మంచిది. హీరో, సీఎం, డిప్యూటీ సీఎం ఇటువంటి భేదాలు లేకుండా కలిసి వచ్చేసి మంచిగా చేసేసుకుంటున్నారు, అందరికి సపోర్ట్గా ఉంటున్నారు అనమాట వాళ్ళు కూడా. సో అలా ఉండి చేస్తేనే సినిమా పరిశ్రమ బాగుపడుతుంది, ఒకరికొకరు అభిమానులు కూడా అందరు కలిసిమెలిసి ఉంటారు. ఎవడు వాడు డివైడ్ అయిపోయి నీది వేరు నాది వేరు అని మనమే డివైడ్ చేస్తున్నాం వాళ్ళని, వాళ్ళందరూ బాగానే ఉంటారు. కావాలని మనం డివైడ్ చేసేది, మనం ట్రోలింగ్ చేసేసి, మనం క్రియేట్ చేసేసి మధ్యన అవి ఇవి పెట్టేసి క్లిప్స్ పెట్టేసి దారుణం చేస్తున్నాం. కానీ అభిమానులు కొంచెం కంట్రోల్లో ఉండాలి. ఆ హీరోలు ఎంతవరకు వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారో, ఎంత ఫ్రెండ్షిప్ చేసుకుంటారో అది మనకు తెలియదు. వాళ్ళందరూ బాగున్నారు. ఇది చూడండి, అవగాహన అంతా ఒక ఫంక్షన్ అవగాహన అందరు మళ్ళీ కలిసిమెలిసి ఉంటారు. మనం ఇక్కడ కొట్టుకుంటా ఉంటాం. సో అది కరెక్ట్ కాదు.
ఏ ఏపీలో గేమ్ చేంజర్ టికెట్లు పెంచారు కదా, ఇప్పుడు తెలంగాణలో పెంచుతారంటారా?
తెలంగాణ కూడా పెంచుతారు, బెనిఫిట్స్ కూడా పడతాయి, ఖచ్చితంగా పడతాయి భయ్య.
బెనిఫిట్స్ కూడా ఛాన్స్ ఇచ్చారు కదా ఏపీలోని.
అది స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, పడవు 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 అన్నారు. ఆడున్నది ఎవడు?
అంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా స- ఇచ్చారు కదా.
ఆడ ఉన్నది దిల్లున్నోడయ్యా, దిల్లున్నోడు దిల్ రాజు. మడత పెట్టి ఇలా పెట్టేసుకుంటాడు ఒక్కొక్కరిని. ఖచ్చితంగా బెనిఫిట్స్ పడతాయి, ఒప్పిస్తాడు, రికార్డులు కొడతారు వాళ్ళు.
ఎన్ని కోట్లు కొల్లగొడుతుంది అంటారు?
టచ్ చేయాలనుకుంటున్నా, పుష్పరాజుని టచ్ చేయాలనుకుంటున్నా, టచ్ చేస్తాడేమో చూద్దాం. మరి శంకర్ మీద కొంచెం అనుమాన పడుతున్నారు అందరూ. నాకైతే శంకర్ గురించి డౌట్ లేదు, ఎందుకంటే నేను దిల్ రాజు మీద నమ్మకం పెట్టుకున్నా. శంకర్ భారతీయ టూ పోయింది కదా, ఏమైనా మైనస్ అవ్వచ్చామని. నాకు దిల్ రాజు మీద నమ్మకం ఉంది. ట్రైలర్ చూసిన తర్వాత కొంచెం పర్వాలేదు అనిపించింది. సో హ్యాపీగా వాళ్ళ ఎక్కువ వాళ్ళు కొట్టాల్సిందే వాళ్ళు కొట్టేస్తారు, కంగారు ఏం లేదు.
సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, డాకు మహారాజు, గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాయి. ఆ మూడింటిలో ఏది సినిమా సూపర్ హిట్ అవుద్ది అనుకుంటున్నారు?
పాన్ ఇండియా లెవెల్లో అవుతుంది కాబట్టి దాన్ని ఈ రెండింటితో కంపేరింగ్ చేయొద్దు. సో బాలయ్యది వెంకీమామ లెక్క పెట్టేసుకుంటే బాలయ్య బాబు ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టేస్తాడు. వెంకీమామ కూల్గా హిట్ కొట్టేసుకుంటాడు, ఎందుకంటే
సైలెంట్గా వస్తున్నాడు ఆయన.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఓరియంటెడ్.
ఫ్యామిలీ entertainment వస్తుంది కాబట్టి కూల్గా హిట్ కొట్టేసుకుంటాడు. పోయిందిరా అనే టాక్ అయితే ఖచ్చితంగా రాదు.
పోయిన సంవత్సరం ఆయనకి నిరాశ ఎదురైంది, సినిమా ఫ్లాప్ అయింది.
కొంచెం తేడా అనిపించింది కానీ ఈ సంవత్సరం ఖచ్చితంగా కొట్టేస్తాడు, హిట్ కొట్టేస్తాడు. మంచి ఫ్యామిలీ కూల్గా హ్యాపీగా పిల్ల పాపలతో వెళ్ళి ప్రశాంతంగా చూసుకునే సినిమా వస్తుంది కాబట్టి హ్యాపీ కొట్టు కొట్టేస్తాడు. ఈ సంక్రాంతి అయితే మనకు అతిపెద్ద సంక్రాంతి రియల్గానే చెప్పుకోవచ్చు. ఇండస్ట్రీ అని కాదు, తెలుగు వాళ్ళకి, తెలుగు ఇండస్ట్రీకి, భారతీయ ఇండస్ట్రీకి సంక్రాంతి అతిపెద్ద సంక్రాంతి అయితే కావచ్చు. ఎందుకంటే ప్రతి సంక్రాంతి రెండు మూడు రోజులే వస్తుంది, మూడు రోజులే. ఈసారి ఈ సినిమాలతో పెద్ద సంక్రాంతి కాబోతుంది. పదో తారీఖు గ్యాప్ ఒకటి, పదకొండు మళ్ళీ పన్నెండు బాల, పదమూడు గ్యాప్, పద్నాలుగు ఎంకిమామ. సో ఖచ్చితంగా బాలీవుడ్ ఈసారి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు కూడా తెలుగు ఇండస్ట్రీ అంటే ఇండియన్ సినిమా అని నిరూపిస్తుంది. బాలీవుడ్ ఖచ్చితంగా బొక్కబోళ్ళు పడుతుంది. ఎందుకంటే చెప్పుకోవడానికి ఇప్పటివరకు సంక్రాంతికి, ఉగాదికి, దసరాకి ఏమైనా సినిమాలు వేయాలంటే ఒక్క పేరు కూడా అనౌన్స్మెంట్ అవ్వాలి. ఓన్లీ సికిందర్ అనే పేరు వినపడుతుంది. ఒకవేళ సల్మాన్ బాయ్ సినిమా ఇరవై నాలుగులో ఇరవై ఐదులో రిలీజ్ అవుతే బాలీవుడ్ ఇండస్ట్రీని కాపాడేది ఎవడా అంటే సల్లుబాయి మాత్రమే. అది కూడా సినిమా ఒకవేళ గ్యాప్ వచ్చి రాలేదనుకో రెండు వేల ఇరవై ఐదు కూడా బాలీవుడ్కి అంతే ఇక మర్చిపోతారు, బాలీవుడ్ మర్చిపోతారు. తెలుగు సినిమాలు ఎప్పుడు వస్తాయి అని చెప్పి నార్త్ ఇండియన్, సౌత్ ఇండియా, మన మిగతా మూడు ఇండియాలన్నీ ఎదురు చూస్తున్నాయి మన సౌత్ ఇండియా సినిమా కోసం. సో పుష్పరాజ్ అనేవాడు గ్లోబల్ స్టార్ ఫ్యూచర్లో అవుతాడు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్ స్టార్ కొట్టేసింది సార్, గ్లోబల్ స్టార్ సరసన చేరిపోతాడు. ఆల్రెడీ ఆల్రెడీ చైనా జపాన్లో రిలీజ్ అవుతున్నాయి కాబట్టి పుష్ప అక్కడ కూడా తెలిసిపోయాడు. ఇక పార్ట్ త్రీ వస్తే మూడో కన్ను తెరుస్తాడు, ఒక్కొక్కడికి ముప్పు తిప్పలు, మూడు చెర్ల నీళ్ళు కూడా తాపిస్తాడు ఖచ్చితంగా. Thank you.
Okay, thank you.
Thank you.